అందరికీ నమస్కారం. Welcome to our channel Devika's world. ఈరోజు మన వీడియో వచ్చేసి ధనుర్మాసం స్పెషల్ Day 5. Shri Shirdi Sairam మందిరం కోదండ రామాలయంలో ఈ నెల రోజులు ధనుర్మాస పూజా కార్యక్రమాలు, అలాగే అభిషేకములు, తులసి దళార్చన, కుంకుమార్చన, పుష్పార్చన విశేషంగా జరుగుతాయి. ఈరోజు తిరుప్పావై 5వ పాసురం. மாயனை மன்னு வட மதுரை மைந்தனை தூய பெருநீர் யமுனை துறைவனை ஆயர் குலத்தினில் தோன்றும் மணிவிளக்கை தாயைக் குடல் விளக்கம் செந்து தாமோதரனை துயோமாய் வந்து நாம் துமலரந்துவித்தொடுதோ வாயினால் பாடி மனத்தினால் சிந்திக்க பேயு பிழையம் புகுத்துருவா நின்றானாவும் தியனில் தூசகம் సెప్పేలో రెంబావై. ఈ పాసురం యొక్క అర్థం: మిక్కిలి ఆశ్చర్యకరమైన గుణములను చేష్టలను కలవాడు శ్రీకృష్ణుడు. అతడు ఉత్తర మధురకు నిర్వాహకునిగా జన్మించాడు. యమునా నదీ తీరమందున్న గొల్ల కులమున జన్మించి ఆ గొల్ల కులాన్ని ప్రకాశింపజేసినవాడు. గొల్లకుల మాణిక్య దీపము తల్లి యశోదా గర్భమును కాంతివంతమునర్చిన దామోదరుడు. వ్రత కారణంగా శ్రీకృష్ణుణ్ణి చేరి మనము ఇతరులమైన కోరికలేవీ కోరక పవిత్రమైన మనస్సుతో స్వామికి పూలనర్పించి నమస్కరించి నోరారా అతని కళ్యాణ గుణములను సంకీర్తన చేయాలి. అతనిని ధ్యానించిన సంచిత పాపములను ఇక ఆగామి పాపములను తప్పించుకొనవచ్చును. అతని గుణకీర్తనం చేయటం వలన పాపములన్నీ అగ్నిలో పడిన దూది వలె భస్మమైపోయేవే. కావున స్వామి యొక్క తిరునామములను అనుసరించుడు అని గోదాదేవి తన స్నేహితురాళ్లతో ఈ పాసురం ద్వారా తెలియచేస్తున్నారు.
మనసైన మహాలక్ష్మమ్మకు మందారమాలలు, చల్లనైన సరస్వతమ్మకు చామంతి మాలలు, సుగుణాల గాయత్రమ్మకు సువర్ణ పుష్పాలు, సుగుణాల గాయత్రమ్మకు సువర్ణ పుష్పాలు, తులసి దళమాలలు, మల్లెల మాలలతో జాజి విరజాజులతో.
మన వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే నోటిఫికేషన్స్ ద్వారా మన వీడియోస్ మీకు వస్తాయి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you.